మీకు కూడా టేస్ట్ చూపిస్తూ మీ అందరి బదులు నేను తింటున్నాను, ఎలా ఉందో చెప్పేస్తా. నమస్తే అండి, పీస్ పులావ్ని ఈరోజు నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇది నేను నా పిల్లలు చిన్నప్పుడు చాలా రెగ్యులర్గా బాక్స్కి పెట్టేదన్నమాట. సడన్గా గుర్తొచ్చింది, సరే ఈరోజు peas pulao చేసుకున్నట్టు అవుతుంది, మీకు చూపించినట్టు అవుతుంది అని చెప్పి చూపిస్తున్నాను. రండి దానికోసం చేస్తూ మాట్లాడుకుందాం. ఇలా చిన్న కళాయి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ అలా వేసుకొని, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, ధనియా, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఒక్క యాలక్కి, గసగసాలు ఒక స్పూను, సోంపు, ఎండుమిర్చి, అల్లం, ఇవన్నీ కూడా మనం ఎండుమిర్చితో కలిపి, ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఒక పది వరకు ఎండుమిర్చి తీసుకొని వీటిలన్నిటినీ కూడా మనం ఇలాగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాం. సో ఇది ఎండు కొబ్బరి కాబట్టి లాస్ట్లో వేద్దామండి. అది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని కూడా కొంచెంసేపు అయిన తర్వాత వేద్దాం. కొంచెం కరివేపాకుని కూడా వేసేసుకుందామండి. ఇది కూడా మనకి పేస్ట్ లాగా అయిపోతుంది కదా, దీంతో చాలా బాగుంటుంది. సో ఇది వేగిందండి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసేద్దాం. ఎండుమిర్చి వేయగానే బాగా మాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకని ఎండుమిర్చిని ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకోవాలి. మిగతావన్నీ వేగిన తర్వాత అప్పుడు ఈ ఎండుమిర్చిని వేయాలి. సో ఇప్పుడు ఇది ఎండుమిర్చితో పాటు బాగా వేగింది కాబట్టి ఇప్పుడు మనం ఈ కొబ్బరిని కూడా వేసేద్దాం. ఇది ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరే మీ దగ్గర అందుబాటులో ఉందంటే అదే వేసుకోండి, ప్రాబ్లం లేదు. సో ఒకసారి బాగా వేయించేసి పక్కన పెట్టి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత దీన్ని మనం పేస్ట్ తిప్పేసుకుందాం. సో దీన్ని కొంచెం చల్లారిన తర్వాత పేస్ట్ తిప్పేద్దామండి. మిగతా ప్రాసెస్ చేసుకుందాం రండి. కుక్కర్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి ఇది. సో ఆయిల్ హీట్ అవ్వనిచ్చి ఇలా రెండు ఏలక్క, రెండు చెక్క, రెండు లవంగా ఇలా వేసుకుందాం. ఆయిల్లో హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్రను కూడా వేసుకుందాము. అందులో ఆనియన్స్ని వేసేద్దాం. పసుపు, సాల్ట్. ఆనియన్ ఎప్పుడు కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. సో ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. ఈ టొమాటోస్ని వేసేద్దాం. అలాగే పుదీనా. బాగా టొమాటోలు మగ్గిపోవాలన్నమాట. సాల్ట్ ఆల్రెడీ మనం వేసేసాం కదా, టొమాటో మగ్గినంత వరకు కూడా మూత పెట్టేద్దాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందామండి ఇలాగా. సో టొమాటో మగ్గిపోయిందండి.
ఇందులో మనం ఈ మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, గ్రౌండెడ్ మసాలా ఫ్రై చేసి ఆయిల్లో అదంతా వేసేసుకుందాం ఇలాగా. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు మధ్యాహ్నం వరకు మీరు లంచ్ బాక్స్ పెట్టేసి ఉన్నా వాళ్ళకి తీయగానే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇది ఇలా బాగా కలిపేసుకుందాం. ఈ పేస్ట్ అంతా ఈ టొమాటోస్కి ఆనియన్స్కి అది పట్టేటట్టుగా కలుపుకొని ఇక్కడ ఈ మసాలా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. అయితే ఈ లోపల పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, దీని పేరే peas pulao. ఇలా నీటిలో నానబెట్టి పెట్టుకున్నాము, దీన్ని వేసేసుకుందామండి. ఆ మసాలా పేస్ట్తో పాటు ఇవి కూడా కొద్దిగా వేగిపోతాయి. ఇలా బాగా కలిపేసుకుందామండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలాగా ఆ మసాలా ముద్ద తాలూకా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి జస్ట్ అలాగా వేయించేద్దామండి. క్యాప్సికమ్ త్వరగా మగ్గిపోతుందండి, అందుకే ఇప్పుడు వేసుకుందాము. మరొక టూ త్రీ మినిట్స్ క్యాప్సికంతో పాటు ఇలాగా మగ్గించేద్దాం. బాగుంటుంది క్యాప్సికమ్ కూడా వేయడం వల్ల క్యాప్సికమ్ టేస్ట్ కూడా వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాగా మూత పెట్టే ఉంచుదామండి, తొందరగా మగ్గిపోతుంది క్యాప్సికమ్. మధ్య మధ్యలో జస్ట్ కలుపుకుంటూ ఉండాలి. నేను ఆయిల్ తగ్గిస్తాను, అందుకని అడుగు అంటిపోకుండా కలుపుకుంటూ ఉంటాను అన్నమాట. మరొక టూ త్రీ మినిట్స్ ఉంచేద్దామండి. సో ఒక గ్లాసు బియ్యం కదండి, దానికి మనం ఇందులో రెండు గ్లాసుల వాటర్ని అయితే వేసేసుకుందాం. ఇది మసాలా చేసాం కదా, అది కూడా కడిగేసి వేసేస్తే దానికి ఉన్నదంతా వచ్చేస్తుందని. సో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాం. ఇందులో సాల్ట్ ఒకవేళ ఏమైనా తక్కువలాగా అనిపిస్తే ఈ స్టేజ్లో వేసేసుకొని ఇప్పుడు రైస్ వేసుకుందామండి. సాల్ట్ పడుతుంది, సాల్ట్ కొంచెం పడుతుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. రైస్ ఉన్నాయి కదా, ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాము. ఈ గ్లాస్తో గ్లాస్ రైస్ అండి అది. ఆ రైస్ని కడిగి పెట్టుకుని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ముందు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ రైస్ని ఇందులో వేసేసుకుందాం. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందామండి. ఇంకా కారం వేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలా పేస్ట్లో ఎండుమిర్చి చేసాము. అండ్ ఈ గరం మసాలాల్లో ఉండే ఈ పదార్థాలన్నీ కూడా కొంచెం స్పైస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మరి మనం కారం వేసుకోవద్దు. మూత పెట్టేసుకుందాం. జస్ట్ హైలో పెట్టుకొని టూ మినిట్ టూ విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇంకా ఇంకొక విజిల్ వచ్చిన తర్వాత ఆపేస్తే సరిపోతుంది. రెండు విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు ఇలా సిమ్లో ఉంచేద్దాం. మరొక టూ త్రీ మినిట్స్లో ఇంకొక విజిల్ వస్తుంది, ఆపేయచ్చు. విజిల్స్ వచ్చేసాయి, ప్రెషర్ పోయింది. ఆహా, భలే ఉంది పొగలు కక్కుతూ టేస్టీ టేస్టీగా peas pulao అండి. ఈ పీస్ పులావ్లో మనం క్యాప్సికమ్ కూడా వేసాము. మీరు ఇలా ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడు ఫైనల్గా ఏం చేద్దామంటే మనం కొత్తిమీరతో ఎండ్ చేసేద్దాం. నేను టేస్ట్ కూడా చేసి చెప్పేస్తాను మీకు.
బాలాజీ ప్లేట్లు వేసుకొని తినేద్దాం. యాక్చువల్లీ దీనికి ఇంకా కర్రీ ఏం అక్కర్లేదు బాలాజీ, ఎందుకంటే అన్నీ ఉన్నాయి కదా ఇందులో, స్పైస్ ఉంటుంది, దాంతోనే అయిపోతుంది. లేకపోతే ఆనియన్ చట్నీ లాగా రైతా అలాంటివి చేసుకోవచ్చు. అమేజింగ్, చాలా బాగుంది. క్యాప్సికమ్ కూడా ఉంది, నాకు చాలా చాలా ఇష్టం. మీరు ట్రై చేయండి. ఏదైనా వంట చేయాలంటే ఏంటంటే ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. కొంచెం ప్లాన్డ్గా రేపు ఏం చేయాలి లేదా మధ్యాహ్నం ఏం చేయాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినవన్నీ ఒక దగ్గర పెట్టుకొని మీరు వంట మొదలు పెట్టారంటే చాలా ఈజీగా అయిపోతుంది. మీ పిల్లలకు కూడా రేపు బాక్స్ పెట్టాలంటే ఈరోజే అన్నీ రెడీ చేసేసుకొని వాళ్ళు వెళ్ళేటప్పటికి నీట్గా ప్యాక్ చేసి ఇవ్వండి. మీ హస్బెండ్కి కానీ మీ పిల్లలకి కానీ ఎవరికి ఇచ్చినా ఇది మధ్యాహ్నం వరకు ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పడం మర్చిపోవద్దు. నచ్చిందా వీడియోకి ఒక థమ్స్అప్ ఇచ్చేసేయండి. అలాగే చూసి వెళ్ళిపోయే ముందు మీకు బాగా నచ్చిందా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వచ్చిన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి, సో that నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. సరేనా? బాయ్, నమస్తే. మీ Sridevi from Srilu Tv.